హైదరాబాద్లోని నాంపల్లిలో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. ఓ ఫర్నిచర్ దుకాణంలో ప్రమాదవశాత్తు మంటలు చెలరేగాయి. 4 అంతస్తుల భవనంలోని గ్రౌండ్ ఫ్లోర్లో గల బచాస్ ఫర్నిచర్ దుకాణంలో ఈ ప్రమాదం చోటు చేసుకోగా 4 ఫైర్ ఇంజన్ల సాయంతో అగ్నిమాపక సిబ్బంది తీవ్రంగా శ్రమించి మంటలను అదుపులోకి తీసుకొచ్చారు. పై అంతస్తుల్లో కొంతమంది చిక్కుకున్నారన్న స్థానికుల సమాచారం మేరకు భవనంలోకి రోబోను పంపి బాధితుల జాడను గుర్తించేందుకు ప్రయత్నిస్తున్నారు. హైదరాబాద్ పోలీస్ కమిషనర్ సజ్జనార్ ఘటనా స్థలాన్ని పరిశీలించి సహాయక చర్యలను పర్యవేక్షించారు. పెద్ద ఎత్తున మంటలు ఎగిసిపడుతుండటంతో భవనం పరిసర ప్రాంత వాసులను అధికారులు ఖాళీ చేయించారు. ప్రమాదం గురించి కమిషనర్ సజ్జనార్ మాట్లాడుతూ సెల్లార్ నిండా ఫర్నిచర్ ఉండటంతో సహాయక చర్యలకు ఆటంకం కలుగుతోందన్నారు. జేసీబీల సాయంతో ఫర్నిచర్ తొలగించి రెస్క్యూ బృందాలు లోపలికి ప్రవేశించి సహాయ చర్యలను ముమ్మరం చేసినట్టు చెప్పారు. షార్ట్ సర్క్యూట్ వల్ల ఈ ప్రమాదం జరిగి ఉండవచ్చని ప్రాథమికంగా అంచనా వేస్తున్నట్టు సజ్జనార్ తెలిపారు. నుమాయిష్ సందర్శనను ఇవాల్టికి వాయిదా వేసుకోవాలని సూచించారు.
ముగ్గురు నలుగురు మంది ఉన్నారని చెప్పి తెలుస్తుంది. ముగ్గురు నలుగురు మంది ఉన్నారని చెప్పి తెలుస్తుంది. మంటలు అదుపులో వచ్చింది కానీ స్మోక్ ఉండడం వల్ల లోపల పోలేకపోతున్నాను. వాళ్ళు సెకండ్ సెల్లర్ లో ఉన్నారని చెప్పి తెలుస్తుంది. సో అది ఎక్కడ అక్కడ పోవడానికి మనము డ్రిల్ చేసి లోపల పోవడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఫోన్ ఆన్ ఉన్నాము, అందుకు స్మోక్ వల్ల వాళ్ళు బయట రాలేకపోతున్నారని చెప్పి మనకు అనిపిస్తుంది. సో అదే ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు, పెద్దవాళ్ళు కూడా ఉన్నారు. So we are trying to rescue those people. లేదు, ఎవరు కాల్ ఎవరు రెస్పాండ్ అయితే లేరు. బాగా స్మోక్ ఉంది. మన వాళ్ళు ఫైర్.